హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము పిల్లల కొరకు హెల్తీగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామండి. ఎప్పుడు ఒకే పూరి తింటే బోర్ వస్తుంది కదా. ఇవాళ మనము పాలక్ మసాలా బాదం పూరి ఎలా చేయాలో చూద్దాము. పాలకూరలో కాల్షియం ఉంటుంది, బాదంలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. అందుకని ట్రై చేద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాము. తర్వాత పావు కప్పు బాదం తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి, సరిపోతుంది. తర్వాత నాలుగు పాలకూర కట్టలు తీసుకోండి. పాలకూర కట్టలకు కాడలు తీసేసి పాలకూరను శుభ్రంగా వాటర్లో కడిగి పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఒక హాఫ్ కట్ట తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకోండి. అల్లము ఒక హాఫ్ ఇంచు పీల్ తీసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ బౌల్ తీసేసుకొని ఇందులోకి బాదం వేసుకోవాలి. నార్మల్ వాటర్లో నానబెట్టేసుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ నేను వేడి వాటర్ వేసుకుంటున్నాను. సో వేడి వాటర్ వేసుకోవడం వల్ల మనకు బాదం తొందరగా నానిపోతుంది, తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. వన్ అవర్ నానబెట్టేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి రవ్వ వేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఎందుకు చేయాలంటే పూరి చేసినప్పుడు మనకు పూరి పైన రవ్వ రవ్వ కనిపిస్తుంది డైరెక్ట్ వేసుకుంటే, అందుకని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు వాటర్ కొంచెం మరిగిన తర్వాత పాలకూర వేసుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం పచ్చివాసన వస్తుందండి పాలకూర, అందుకని ఇలా కొంచెం వాటర్లో మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న వెంటనే మనం వాటర్లో నుంచి తీసేసేయాలి, లేదంటే పాలకూర నల్లబడిపోతుంది. తీసేసి కూల్ వాటర్లో వేసేసుకోండి. ఇలా కూల్ వాటర్లో వేసి పెట్టేసుకోండి, అప్పుడు నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు బాదాం కూడా తొక్క తీసేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ బాదాం అంతా ఇలా జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత అల్లము చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండానే మిక్సీ పట్టండి. వాటర్ వేస్తే సరిగా మిక్సీ కాదు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పాలకూరలో నుంచి వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసుకొని పాలకూర ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మెత్తటి పేస్టులా మిక్సీ పట్టేసుకోవాలి. బాదం పలుకులు ఏమీ లేకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పిండిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. పిండి వేసేసుకున్న తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసేసుకొని తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి అండి ఇది. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోండి. ఇలా పొడులన్నీ వేసుకున్నాం కదా, ఈ పొడులన్నీ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ముందైతే వాటర్ వేయకుండానే మనము పాలకూర పేస్ట్ ఉంది కదా, దాంతో కలుపుకుందాం.
ఈ పాలక్ బాదం పేస్ట్ అంతా పిండికి బాగా పట్టించండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలండి. పిండి మెత్తగా అయితే నూనె పీలుస్తాయి, పూరి కూడా పొంగదు. ఇలా బాగా గట్టిగా కలిపేసుకొని పైన కొంచెము పిండి ఆరిపోకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనము రైతా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పాలక్ పూరికి రైతా చాలా చాలా బాగుంటుంది కాంబినేషను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. తర్వాత కొత్తిమీర సన్నగా తరిగి పెట్టేసుకోండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పెరుగు పెరుగు తీసుకున్నాం కదా, ఇందులోకి కొంచెం వాటర్ వేసి ఉంటలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీరు పిల్లలకు ఇస్తున్నట్టయితే లంచ్ బాక్స్ పచ్చిమిర్చి లేకుండా ఉల్లిపాయలు కొత్తిమీర వేసి ఇస్తే బాగుంటుంది. పెద్దవాళ్ళు తింటే అయితే కొంచెం పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇలా మిర్చి వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకు రైతా కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనము పూరి కొరకు ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల పూరి చేసుకుందాము. ఈ పూరీలో కొంచెం పిండి తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మిగతాది ఆరిపోకుండా మూత పెట్టేసుకొని పెట్టేసుకోండి. చిన్న చిన్న బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. పొడిపిండి ఏమీ చల్లుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇలా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత థిక్నెస్లో ఉండేటట్టు చేసుకోండి, మరీ పలుచగా కూడా చేయొద్దు. మీకు రౌండ్గా రావాలి అంటేనంటే ఇలా ఏదన్నా టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాంతో కట్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ అలానే చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి పిండికి. పొడిపిండి అయితే చల్లుకోవాల్సిన అవసరం లేదండి. పొడిపిండి చల్లుకొని మనము పూరీ చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ కూడా ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదా, అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఒకటొకటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా చాలా బాగుంటాయండి టేస్ట్. మీరు రెండు మూడు ఒకేసారి వేసినామంటే అంత సరిగా ఫ్రై కావన్నమాట. ఒకటొకటిగానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగాయో, చాలా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video.